ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జనసేన గ్లాస్ గుర్తుపై హైకోర్టు కీలక తీర్పు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జనసేన గాజు గ్లాస్ గుర్తుపై ఇప్పుడు తీవ్ర చర్చ అయితే జరుగుతోంది. వివరాలు చూస్తే జనసేనకు గాజు గ్లాస్ గుర్తుపై హైకోర్టులో వాదనలు ముగిశాయి. ఇరు వర్గాల వాదనలు విన్న ధర్మాసనం తీర్పును రిజర్వ్ చేసింది. గాజు గ్లాసు గుర్తును తమకు కేటాయించాలంటూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. కాగా గాజు గ్లాసు గుర్తు కావాలని అటు జనసేన పార్టీ సైతం ప్రయత్నాలు చేస్తోంది. తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో అదే గుర్తుపై ఆ పార్టీ పోటీ చేసింది. దీంతో ఆ సింబలే కావాలని జనసేన పార్టీ కోరుతోంది. అయితే ఎన్నికల సంఘం మాత్రం ఫ్రీ సింబల్ జాబితాలో గాజు గ్లాసు గుర్తును విడుదల చేసింది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో ఇదే తరహా సింబల్స్ను విడుదల చేస్తోంది. ఇందులో భాగంగా ఈసారి కూడా గాజు గ్లాస్ గుర్తును ఫ్రీ సింబల్ లిస్టులోనే విడుదల చేసింది. దీంతో గాజు గ్లాసు గుర్తును తమకే కేటాయించాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరతామని జనసేన పార్టీ నాయకులు తెలిపారు. అయితే ఈ నేపథ్యంలో గాజు గ్లాసు గుర్తు తమకు కేటాయించాలంటూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ హైకోర్టులో సైతం పిటిషన్ దాఖలు చేసింది. అటు ఎన్నికల సంఘం మాత్రం ఏపీలో టీడీపీ, వైసీపీలను ప్రాంతీయ పార్టీలుగా గుర్తించింది. టీడీపీకి సైకిల్ని, వైసీపీకి ఫ్యాన్ గుర్తులు కేటాయించింది. జనసేనను మాత్రం ప్రాంతీయ పార్టీగా గుర్తింపు ఇవ్వలేదు. జనసేనను రిజిస్టర్డ్ పార్టీగానే పరిగణిస్తోంది. దీంతో ఆ పార్టీకి ఫ్రీ సింబల్గా గాజు గ్లాసు గుర్తును కేటాయిస్తూ ఎన్నికల సంఘం అయితే ఉత్తర్వులు జారీ చేసింది.